Hi friends, welcome to Ayan Vedhasri Boutique. ఈరోజు మన స్టోర్లో సారీస్ కలెక్షన్ వచ్చేసి ప్యూర్ ఉప్పాడ పట్టు సారీస్ అండి. ఈ సారీ మోడల్ వచ్చేసి ఉప్పాడ పట్టు రిచ్ పళ్ళు అంటారండి. సారీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి. క్వాలిటీ వైజ్ అయితే అస్సలు చూసుకోవాల్సిన అవసరం లేదండి. ఉప్పాడ పట్టు సారీ అంటే ఆల్వేస్ ప్రీమియం క్వాలిటీ ఉంటదండి. సో ఇవన్నీ కూడా ఒకటే మోడల్ అండి. సో ఆల్ ఉప్పాడ పట్టు సారీస్ అయితే మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామండి. సో మన దగ్గరే దొరుకుతాయి ఉప్పాడ పట్టు సారీస్ అనేవి. సో మన దగ్గర రీసెల్లింగ్ కూడా అవైలబుల్ గా ఉంది. రీసెల్లర్స్ కి డైలీ అప్డేట్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ సారీస్ ఎవరైనా బై చేయాలనుకుంటే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్ గా ఉంది. కాకపోతే ఇంటర్నేషనల్ షిప్పింగ్ అయితే ఫ్రీ ఉండదండి, సెపరేట్ గా షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. సో ఇప్పుడు మనం సారీస్ కలెక్షన్ అయితే చూద్దాం. ఈ sari fabric pure Uppada rich పళ్ళు అండి. ఆల్రెడీ మీకు ముందు చెప్పాను కదా రిచ్ పళ్ళు సారీ అని. సో ఇదే అండి. ఇందులో అయితే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఆ కలర్స్ కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తానండి. ఈ వీడియో కంప్లీట్గా ఉప్పాడ పట్టు రిచ్ పళ్ళు సారీసే అండి. సో ఈ సారీ కలర్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ వచ్చింది. అలాగే ఆల్ ఓవర్ సారీ అంతా కూడా బుటా డిజైన్ వచ్చిందండి. సిల్వర్ జరీ వీవింగ్ బుటా వచ్చింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చిందండి. అలాగే పళ్ళు చూసుకుంటే రిచ్ పళ్ళు వచ్చింది. సో ఇందులోనే ఇంకొక కలర్ అండి. ఈ కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అంటారు. సో ఈ సారీ అంతా కూడా flowers design and peacock design వచ్చిందండి. సారీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటది. డిజైన్ ఆల్సో ఎక్సలెంట్ గా ఉందండి. ఈ సారీ పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చింది. ఈ వీడియోలో చూపించిన విధంగానే మీకు సారీ వస్తదండి. పట్టు సారీ అయితే ఎటువంటి మార్పు ఉండదు, సేమ్ ఎలా చూపిస్తే అలానే వస్తుందండి. ఇందులోనే నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఈ కలర్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. Blue colour with silver zari combination sari అయితే ఎక్సలెంట్ గా ఉంది. అలాగే ఈ సారీ ఆల్సో రిచ్ పళ్ళు వచ్చింది. అలాగే ఈ సారీకి డిజైన్ వచ్చేసి లీవ్స్ డిజైన్ వచ్చిందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇది అయితే మ్యాంగో డిజైన్ వచ్చింది. అలాగే లీవ్స్ డిజైన్ వచ్చింది. పళ్ళు చూసుకుంటే డైమండ్ షేప్ రిచ్ పళ్ళు వచ్చిందండి. సారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అలాగే ఈ సారీ బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తది. సో ఓవరాల్ సారీ కలెక్షన్ అంతా కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి. ఇవే కాదండి, ఇంకా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇందులోనే ఇంకొక కలర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. సో ఈ సారీ డిజైన్ కూడా ప్రీవియస్ గా పర్పుల్ కలర్ సారీ చూపించాం కదా, సో అలాగే ఈ సారీ కూడా సేమ్ డిజైన్ వచ్చిందండి. ఇదేమో స్కై బ్లూ కలర్, అదేమో పర్పుల్ కలర్. సో కలర్ డిఫరెన్స్ అండి. పళ్ళు చూసారు కదా, డైమండ్ షేప్ వచ్చింది. డిజైన్ అయితే సేమ్ అండి. టూ సారీస్ కి డిజైన్ సేమ్ వచ్చింది. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఈ సారీస్ అన్ని కూడా బై చేయాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. రీసెల్లర్స్ కి అయితే మన దగ్గర రీసెల్లింగ్ చేయడం అయితే చాలా బెస్ట్ చాయిస్ అండి. మన దగ్గర ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ గా ఉంటాయి. సో మేము ఇచ్చిన ప్రైజెస్ కంటే ఇంకా తక్కువ అయితే ఎవరు ఇవ్వరండి. సో మన దగ్గర అంత best quality and best prices provide చేస్తామండి. చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి. సో ఇంకొక మంచి కలెక్షన్ తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you all.